हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ కూర్చున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకి కనిపించే నెల్లూరు జుడిపి పొట్టెల పిల్లలు అనేటివి రైతు వారీగా ఉన్నాయండి. సో ఇది అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో బేరాలు అనేటివి సహజమే, బేరాలు అనేటివి కొద్దిపాటికి జరుగుతూ ఉంటాయి. అంటే దీంట్లో ఎక్కువ బేరం అనేది లేదనేసి క్లీన్గా చెప్పినారండి. వందల్లోనే బేరం ఉంది, అంతకుమించి బేరం అనేది లేదు అనేసి బ్రదర్ క్లీన్గా చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఇవి వచ్చేసి మొత్తం ఒక 55 పొట్టెల పిల్లలు అనేటివి ఉన్నాయండి. 55 నంబర్స్ అనేటివి పొట్టెల పిల్లలు ఉన్నాయి. సో ఇవి అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర మనకు మొత్తం 55 పొట్టెల పిల్లలు ఉన్నాయి. సో లైవ్ వెయిట్ మీరు చూస్తున్నారు 15 kgs above అనేటివి మనకు పిల్లలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే యావరేజ్ మీద 15 కేజీల దాకా అనుకోవచ్చు, చిన్న పెద్ద మొత్తం కలిపి. సో రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, అలాగే మన నెంబర్ కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు మనకైనా కాల్ చేయవచ్చు. సో మీకు అమౌంట్ ప్రకారంగా ఎలక్షన్లు జరుగుతున్నాయి, డబ్బులు తీసుకురాలేమంటే మీరు దగ్గరకు వచ్చి పిల్లల్ని బేరాలు చేసుకోండి. బేరాలు చేసుకున్న తర్వాత మీరు మొత్తం అకౌంట్లోకి, మొత్తం డబ్బులు అకౌంట్లోకి అనేది మీరు మార్చవచ్చు. సో అది చేయవచ్చు. మీరు మాకు బండి కావాలన్నా మనం అంతా అరేంజ్ చేసి పంపిస్తాం. సో అమౌంట్ ప్రకారంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు వచ్చి జీవాల్ని చూసుకునేసి బేరాలు ఆడుకునేసి దాని తర్వాత మీరు అకౌంట్లోకి, ఫార్మర్ అకౌంట్లోకి మార్చవచ్చు. సో ధర వచ్చేసి మనకు 17,000గా బేరం అనేది చెప్పినారండి. 17,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం వందల్లోనే ఉంది, వేలల్లో లేదు అనేసి బ్రదర్ క్లీన్గా చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు దగ్గరకు వచ్చి పిల్లల్ని చూసుకున్న తర్వాత బేరాలు చేయండి. సో ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా రాపూర్ దగ్గర నుంచి రైతు వారీగా ఒక 55 పొట్టేలు పిల్లలు అనేవి ఉన్నాయి అమ్మకానికి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, కాల్ చేయవచ్చండి. Thank you.